అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రావూరి భరద్వాజ గారు రచించిన పాకుడు రాళ్ళు అనే నవలలోని ఎనిమిదవ భాగంలోకి వచ్చేసామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. ప్రతి సంఘటనకు ఏదో ఒక కారణం ఉందన్నమాట నిజమే. కానీ అన్నిటికీ సరైన కారణాలను మనం చెప్పుకోగలమా? ఏనాటికి కాదు. అలా మనం కారణాలు మనకు నచ్చిన కారణాలను చెప్పుకోలేకపోయినప్పుడే విధి ప్రసక్తి వస్తుంది. చలపతి ఇతర విషయాల్లో ఎలాంటివాడైనా మంగమ్మ పరంగా కాదు, మంజరి పరంగా చాలా నిజాయితీగా పనిచేశాడు, చేస్తున్నాడు. ఈ పని వల్ల వెంటనే ఫలితాలు కనిపించట్లేదని మంజరి గోల. ఆవిడా మాట నేరుగా చలపతితో అనలేదు. సూటీపోటీగా ఇదే అర్థం వచ్చే పదాలను విరివిగా వాడేసింది. మీరన్నమాట నిజమేననుకోండి, బోలెడన్ని వ్యాపకాల్లో పడి మీరు అసలు విషయం మరిచిపోతారేమోనని జ్ఞాపకం చేశానంతే. అదేదో ఫిలిం కంపెనీకి వెళతామన్నారు కదా, వాళ్ళేమన్నారేమిటి అంది మంజరి ఒకసారి. వాళ్ళ చూస్తామన్నారు అన్నాడు చలపతి సాదాగా. చలపతి ఏదో చెప్పకుండా దాచిపెడుతున్నాడని మంజరి పసిగట్టింది. అయితే నువ్విల్లా అబద్ధాలాడకయ్యా అని అతని ముఖాన్నే ఠకీమని అడగలేదు. మంజరి అనుమానం నిజమే. పరబ్రహ్మశాస్త్రిగారు ఇచ్చిన ప్రోత్సాహంతో ఆ మరునాటి నుండి చలపతి కంపెనీల చుట్టూ తిరగడం ప్రారంభించాడు. ఆసరికే చాలా కంపెనీల వారికి చలపతి తన వెంట ఓ పిట్టను పట్టుకొచ్చాడన్న సంగతి తెలిసిపోయింది. కాని వారిలో చాలామందికి ఆ పిట్ట ఎలా ఉంటుందో తెలీదు. కంపెనీల చుట్టూ మంజర్ని సరాసరిగా తిప్పడం కన్నా ఆవిడ్ని గురించి ముందుగా కొంత ప్రచారం చేసి ఆ తరువాతనే ఈ కార్యక్రమంలోకి దింపుదామని చలపతి ఉద్దేశ్యం. ప్రస్తుతం అతనా వ్యాపకంలోనే ఉన్నాడు. మీరేదో కొత్తగా పిక్చర్ స్టార్ట్ చేశారటగా, కథ బ్రహ్మాండంగా ఉందని పాండీ బజార్లో అనుకుంటున్నారులేండి. నాకు మొదట్నుంచి మీ కంపెనీ అంటే అదే నమ్మకం. మీరే పిక్చర్ తీసినా ఏదో ఓ కొత్తదనం లేకుండా తీయరు. ఎక్స్పెరిమెంట్ చేయటం మీ హాబీ కదా. మీరేననుకుంటాను మనోరమను ఇంట్రడ్యూస్ చేసింది. మొదట్లో అందరూ మీ పిక్చర్ ఫ్లాప్ అవుతుందనుకున్నారు. అదే బాక్సాఫీస్ హిట్ అయి కూర్చుంది. మరేం లేదులేండి, మంజరి అని ఓ యంగ్ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ వచ్చింది. చాలా కాలం పాటు నాటకాల్లో ఉంది. అవసరానికి మించిన అనుభవం ఉన్న person, nice personality, voice, culture విషయం అమోఘం. మీ కొత్త పిక్చర్ కావాలంటే ఓసారి ట్రై చేయకూడదు? ఈ ధోరణిలో మంజరిని గురించి అన్ని కంపెనీల దగ్గర క్యాన్వాస్ ప్రారంభించాడు చలపతి.
అతనికి మొదట్నుంచి ప్రచారం మీద అచంచలమైన విశ్వాసం ఉన్నది. తగినంత పబ్లిసిటీ లేనిదే ఎవ్వరూ పైకి రాలేరని తెలుసు. దీనికి అనేక మార్గాలున్నాయి. మంజర్ని గురించి పత్రికల్లో రాయించాలి. ముఖ్యంగా సినిమా పత్రికల్లో ఆవిడ బొమ్మలు వేయించడమే కాకుండా కొన్ని వ్యాసాలు కూడా పడేటట్టు చూడాలి. సహృదయులైన సినీ జర్నలిస్టులు కొందరు ఈ పనిని తమ బాధ్యతగా భావించి చేస్తారు. కొంతమందికి అంతో ఇంతో తైలం ముట్టజెప్పందే పని కాదు. దానికి కూడా చలపతి సిద్ధపడ్డాడు. మరో మార్గం ఏమిటంటే లాబీ వర్గాల్లో మంజర్ని పరిచయం చేయటం. లాబీ వర్గాలనబడే వాటికి అటు ప్రొడ్యూసర్ల దగ్గర ఇటు డిస్ట్రిబ్యూటర్ల దగ్గర కొంత పలుకుబడి ఉంటుంది. వీరికి నటులు, నటీమణులు, పత్రికల వారు కూడా బాగా పరిచయమై ఉంటారు. ఈ బాపతు జనానికి అట్టే పనిపాటలుండవు. తమకు కావలసిన వారిని గురించి అన్ని వార్తలు సృష్టించి ప్రచారం చేస్తుంటారు. ఆ ప్రచారం ఒక్కోసారి తారాస్థాయిని అందుకోవటం కూడా కద్దు. వీరి సాయం పొందాలనుకున్నాడు చలపతి. రేపు ఎల్లుండి మనకు పెద్ద పెద్ద ప్రోగ్రాంలున్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండాలి అన్నాడు చలపతి. ఏమిటన్నట్లు చూసింది మంజరి. పత్రికల వాళ్లను రేపు పిలిచాను. ఇవాళ్లల్లా ఆ పనితోనే సరిపోయింది. వాళ్లకో చిన్న పార్టీ కూడా అరేంజ్ చేశాను అన్నాడతను. అయితే వంటకాలేం చేయమంటారు? నాకైతే వంట చేతకాదు, ఏదో చేతనైనట్లు చేస్తాను అంది మంజరి. చలపతి బోళాగా నవ్వాడు. పత్రికల వాళ్లతో వ్యవహారం భారీగా ఉండాలి. ఉడిపి కేఫ్టేరియాలో ఆర్డరిచ్చేశాను. సాయంత్రం మూడింటికల్లా వాళ్ల వ్యాన్ వస్తుంది. నాలుగులోగా ఫంక్షన్ ముగిసిపోతుంది అన్నాడు చలపతి. మంజరి అయోమయంగా చూసింది. నీకింకా అర్థం కాలేదు కదూ అని నవ్వాడు చలపతి. పత్రికల వాళ్లకు మనం అంటే నువ్వన్నమాట పార్టీ ఇస్తున్నావు. వాళ్ళు నిన్నేవో ప్రశ్నలు అడుగుతారు, నీకు తోచిన సమాధానాలు చెబుతావు. అవన్నీ వాళ్ల పత్రికల్లో వేసుకుంటారు. నీ బొమ్మలు కూడా వేస్తారు. అప్పుడేనా అంది మంజరి. అసలు జర్నలిస్టుల సాయం మనకు కావలసిందిప్పుడే. పది పత్రికలు కూడబలుక్కుని ఓ మాట మీద నిలబడ్డాయంటే ఆకాశాన పోయే దేవుడైనా నేలమీదకు దిగి రావాల్సిందే. నువ్వొకదానివి ఉన్నావని, సినిమాకు బ్రహ్మాండంగా పనికొస్తావని ఇండస్ట్రీల వారికి తెలియాలి, పబ్లిక్కూ తెలియాలి. ఈ పని జర్నలిస్టులు చేసి పెడతారు. కాబట్టే వాళ్లతో మనం చనువుగా ఉండటం అవసరమని నేననడం అన్నాడు చలపతి. చనువు అన్న మాట దగ్గర మంజరి ముఖం చిట్లించుకుంది. ఆ మాట వెనుక ఉన్న సంగతులేమిటో ఆమెకు తెలుసు. సర్వేశ్వరా అనుకుంది మంజరి చిన్నగా నిట్టూరుస్తూ. ఓ అరగంట అటూ ఇటూగా జర్నలిస్టులందరూ వచ్చారు.
కొందరు కెమెరాలు కూడా పట్టుకొచ్చారు. ఎందుకైనా మంచిదని చలపతి ముందుగానే ఓ ఫోటోగ్రాఫర్ని పిలిపించాడు. మధ్య హాల్లో కుర్చీలు వరుసగా వేశారు. అందరూ కూర్చున్నాక అర్థంలేని సంభాషణలు ప్రారంభమయ్యాయి. కొంతమంది జర్నలిస్టులు ఏడెనిమిదేళ్ల కిందటి సంగతులు ఎత్తుకుని బిగ్గరగా మాట్లాడుతున్నారు. కళ్యాణిని మొదటిసారిగా నా పత్రికలో పరిచయం చేశాను. ఐదారు ఆర్టికల్స్ కూడా పబ్లిష్ చేసినట్లు జ్ఞాపకం. ఠకీమని నాయుడుగారు బుక్ చేశారు. చిన్న వేషమేననుకోండి, ముందుగా ఇంత షూటింగ్ మొదలయింది. కవితోటి డైరెక్టర్తోటి మాట్లాడి ఆ వేషానికే మంచి ప్రామినెన్స్ ఉండేలా చేశాను. కళ్యాణి తారాజువ్వలా పైకొచ్చింది అన్నాడొకాయన. రజనీకుమారి కూడా చాలా లక్కీగా పైకొచ్చింది కదటయ్యా. నాలుగు సార్లు ఆవిడ బొమ్మను ముఖచిత్రంగా వేశాను. ఆరు మాసాలు తిరగకుండా బుకింగ్స్ కాళ్ల ముందుకొచ్చి పడ్డాయి అన్నాడు ఇంకో జర్నలిస్ట్. దానికి మీకేమాత్రం ముట్టిందో కూడా చెప్పరేం అని ఎవరో అన్నారు సన్నగా. కాని ఆ గోలలో ఎవరూ దాన్ని వినిపించుకోలేదు. ఏమయ్యా చలపతి, ఇంకా ఎంతసేపు కూర్చోవాలి అన్నారెవరో. వస్తున్నాను, వన్ మినిట్ అన్నాడు చలపతి హడావుడిగా అటూ ఇటూ తిరుగుతూ. సంభాషణ షూటింగుల మీదకి వెళ్ళింది. ప్రసన్న ఫిలిమ్స్ వారు అంతఃపురం సెట్ వేశారోయ్, మార్వలెస్ అనుకో. ఆ ఒక్కదానికే డెబ్బై వేలు పైచిలుకయిందట. దగ్గరుండి డిజైన్ చేశారు, బ్యూటిఫుల్ అన్నాడొకాయన. ఈయన జర్నలిస్ట్ మాత్రమే కాదు, లాబీ వర్గాలలో కూడా ఉంటూ ఉంటాడు. హీరో రావు ఈ సీన్లో అద్భుతంగా యాక్ట్ చేసి పారేశాడు. పిక్చర్ మొత్తానికి అదే హైలైట్. అతని కెరీర్లో అంత సూపర్గా యాక్ట్ చేసిన ఇన్సిడెంట్ మరోటి లేదు. కెమెరామ్యాన్ మిత్రా కూడా చాలా నైస్గా షూట్ చేశాడు అని కలిపాడొకాయన. ఇప్పుడు రావుగారికి ఎన్ని పిక్చర్లున్నా ఏమిటి అన్నాడు ఇంకో జర్నలిస్ట్. లేకేం, తెలుగు పిక్చర్స్ పద్దెనిమిది దాకా ఉన్నాయి. నటరాజా మూవీస్ వారు తమిళ్ పిక్చర్లో బుక్ చేశారు నిన్ననే. సిటీ కలెక్షన్ అంతా ఇస్తామన్నారు. బాంబేవారు ఆయన ప్రాణాలు తోడేస్తున్నారు రమ్మనమని. కాని ఆంధ్ర కళామ తల్లి సేవను వదులుకోవటం వారికిష్టం లేదు. అంచేతే రానన్నారు. వారికున్న ఆంధ్రాభిమానం ఎవరికయ్యా మన వాళ్లల్లో ఉంది? ఒకరిద్దరు గుసగుసలాడుకోవటం గమనించాడు. కాని మనవాడు తన ధోరణిని మానుకోలేదు. రోజుకు ఇరవై గంటలు పనిచేసినా వారికి తెమలటం లేదు. కొత్త కంపెనీల వారికి మరో మూడేళ్లదాకా కాల్ షీట్స్ ఇవ్వలేమని చెబుతున్నారు. అయినా ప్రొడ్యూసర్ సాయిని వదలటం లేదు. పైగా బోల్డంత ప్రెజర్ తీసుకొస్తున్నాడు. ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా? ఓ ప్రొడ్యూసర్ రావుగారు స్టూడియోకెళ్ళాక వచ్చాడు. అమాంతం వాళ్ళమ్మ కాళ్లమీద పడ్డాడు. మీరు ఎలాగైనా చెప్పి రావుగారిని మా పిక్చర్లో వేషం వేయమని చెప్పాలంటూ గోల చేశాడు. పాపం ఆ ముసలమ్మకి గొడవలేవీ తెలియవాయే. సరేలే నాయనా, అలాగే చెబుతాను అంది.
రావుగారొచ్చి ఈ సంగతి తెలుసుకుని చాలా విచారించారండి. కాని మాట తిరగలేదు. ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా పనిచేసే ఆర్టిస్ట్ ఇంకోరున్నారా? చలపతిగారు సారిడానుంటే సప్లై చేస్తారు అన్నాడింకో జర్నలిస్ట్. ఈయన మూర్తిగారు మనిషి. అందరూ గొల్లున నవ్వేశారు. మరో పది నిమిషాలకల్లా ఉడిపి కేఫిటేరియా వారు సర్వీస్ చేశారు. ఈలోగా మంజరి కూడా అక్కడికొచ్చి కూర్చుంది. ఈ పూట మంజరి జగన్మోహనంగా తయారైంది. ఓ మేకప్ మ్యాన్ని పిలిచి చలపతి ఆవిడ్నలా తయారుచేశాడు. దాదాపు మూడు గంటలగ్గాని మంజరి మేకప్ పూర్తి కాలేదు. చలపతి ఎంత నూరిపోసినా మంజరిలో ఏ మూలనో భయం తారట్లాడుతూనే ఉంది. పది మంది మగవాళ్ల మధ్య తిరగడం వేరు, వాళ్లు వేసే సవాలక్ష జనమేజయ ప్రశ్నలకు సమాధానం ఇవ్వటం వేరును. అందరూ సిగరెట్లు కాలుస్తున్నప్పుడు చలపతి అసలు విషయంలోకి వచ్చాడు. మంజరి పేరు మీకు కొత్త కావచ్చు, కాని మన ప్రాంతంలో ఈ పేరు చాలా పాతపడిపోయింది. ఓ దశాబ్దం పాటు నాటకరంగాన్ని ఉర్రూతలూపింది. అనేక చోట్ల ఈ అమ్మాయికి సన్మానాలు జరిగాయి. ఎందరో ఎన్నో యోగ్యతా పత్రాలిచ్చారు. వెండితెరకు పరిచయం చేద్దామన్న సదభిప్రాయంతో ఈమెను ఇక్కడికి తీసుకువచ్చాను. అదే రెండేళ్లపాటు ఈమెను విడిచిపెట్టటానికి ఆ నాటక సమాజం వాళ్లు ససేమీరా వీలుకాదన్నారు. వాళ్లతో దాదాపు యుద్ధం చేసి పట్టుకొచ్చాను. మనందరమూ సాహిత్య కళారంగాల్లో పనిచేస్తున్న వాళ్లమే కనుక అందులోని సాధక బాధకాలు మనకు క్షుణ్ణంగా తెలుసు. మీరు చేతనైనంత సాయం చెయ్యాలని, చెయ్యగలరని ఆశిస్తున్నాను అని ఓ చిన్న ఉపన్యాసం ఇచ్చాడు చలపతి. ఆసరికే అతనికి చిరుచెమటలు పోశాయి. పత్రికల వాళ్లు తలో విధంగానూ అనుకున్నారు. కొంతమంది చిలిపివాళ్లు ఆ మాటల్ని పైకి అనేశారు కూడాను. అబ్బాయి, ఈ ఫీల్డులో పైకి రావాలంటే ఓబ్లైజింగ్ నేచర్ ఉండటం ముఖ్యం. అలా ఒప్పేసుకుంటూ కొంతకాలం కృషి చెయ్యాలి. అప్పటిగ్గాని ఛాన్సులు రావు. నేను చెయ్యగలిగిందేదో తప్పకుండా చేస్తా అన్నాడొక కుర్రాడు. అతని చేతిలో కొరడా అనే పత్రిక ఉంది. అతను వచ్చినప్పటినుంచి మంజరిని అదే పనిగా చూస్తున్నాడు. మంజరి అతన్ని నిరుత్సాహపరచటం ఇష్టంలేక రెండు మూడుసార్లు దొంగచూపులు చూసి ఓసారి నవ్వీ నవ్వనట్లుగా నవ్వి యథోచితంగా నటించింది. ఆ దెబ్బతో ఆ కుర్రాడు గమ్మైపోయాడు. చెప్పవలసినవన్నీ చలపతే చెప్పడం చేత మంజరి పని తేలికయింది. ఆవిడని ఎవ్వరూ ఏ ప్రశ్నలూ అడగలేదు. రకరకాల పోజుల్లో నిలబెట్టి ఓ డజన్ స్నాప్స్ తీసుకున్నాడొకాయన. చలపతి తీసుకొచ్చిన ఫోటోగ్రాఫర్ చాలా ఫోటోలు తీశాడు. రెండు మూడు రోజుల్లో కాపీలు తయారవుతాయి. అవన్నీ నేనే స్వయంగా మీకు అందజేస్తాను. మీరు మాత్రం నాయందు ఆవిడియందు దయ ఉంచి తగిన పబ్లిసిటీ ఇప్పించండి. మీ రుణం ఉంచుకోను అన్నాడు చలపతి. మంజరికి వీరందర్నీ పరిచయం చేశాడు చలపతి. కొరడా పత్రిక అతను పోతూ పోతూ మంజరికేసి తిరిగి ఓ కన్ను సగందాకా మూసి తెరిచి నవ్వి మరీ వెళ్ళాడు.
మంజరి తనలో తను నవ్వుకుంది. రెండు మూడు వారాల తరువాత కాని ఈ సమావేశ ఫలితాలు కనిపించలేదు. ఈ పది పదిహేను రోజులపాటు చలపతి కాలుగాలిన పిల్లిలాగా పత్రికా కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. వారికి మంజరిని గురించి నూరి పోస్తూనే ఉన్నాడు. అనవసరంగా మళ్లీ మీరు వెళ్లటం దేనికండి? బోలెడంత డబ్బు పోసి మొన్న పార్టీ కూడా ఇస్తిమి, చెప్పవలసినదంతా అప్పుడే చెబితిమి, కాళ్లకు బలపాలు కట్టుకుని పదే పదే తిరగటం దేనికట అంది మంజరి. సానుభూతి చూపిస్తున్నందుకు చలపతి లోలోపల చాలా సంతోషించినవాడయ్యాడు. అతడు ఆ ఉత్సాహాన్ని బయటపడనీయకుండా ఓ చిన్న నవ్వు మాత్రం నవ్వాడు. మీకు ఇంట్లో కూర్చుంటే తోచదా అని కూడా మంజరి అంది. చలపతి ఈ మాటతో ముగ్ధుడైపోయాడు. అదికాదు మంజరి, ఈ పత్రికల వాళ్ల వ్యవహారం నీకు తెలీదు. వీరిలో చాలామంది ఉత్తములు అనటంలో సందేహం లేదు. వారి మంచితనాన్ని మనకు కావలసిన విధంగా వాడుకోవాలి. వారితో కలిసి మెలిసి ఉన్నప్పుడే అది సాధ్యం అన్నాడు చలపతి. మంజరికేమీ అర్థం కాలేదు. అసలు అర్థం చేసుకోవాలని కూడా ఆవిడ అభిమతం కాదు. ఉదయమే వెళతారు, రాత్రి ఎప్పటికోగాని రారు. ఒక్కదాన్ని బిక్కుబిక్కుమంటూ కూర్చోవాలి. నాతో ఉండటం విసిగెత్తిపోయి మీరిలా పారిపోతున్నారేమో అనుకుని నా అనుమానం అంది మంజరి దిగులుగా ముఖం పెట్టి. ఈ మహాస్త్రం చలపతి మీద దివ్యంగా పనిచేసింది. అతను మంజరి దగ్గరగా వచ్చి మెత్తగా ఆవిడ్ని కావలించుకుని బుగ్గలు వాసన చూసి వదిలేశాడు. అది కాదమ్మడూ, నీకు లోకానుభవం లేదు, చెప్పినా నీకర్థం కాదు. నిన్నో స్టార్ని చేసిందాకా నాకు నిద్రాహారాలు ఇమడవు. ఈ విషయమై నన్ను మాటిమాటికి అడక్కు, నువ్వు మనసులో ఏమీ ఉంచుకోకు. పది కంపెనీల్లో నీకు బుకింగ్ దొరికాక నేనిక నిశ్చింతంగా ఉండగలుగుతాను. అందాకా నేనిలా పనిచేయవలసిందే అన్నాడు చలపతి. ఎంత మంచివారండి మీరు అన్నది మంజరి దాదాపుగా పరవశత్వం చెందిన ధోరణిలో. చలపతి ఏమీ అనలేదు. గబగబా గుడ్డలేసుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక మంజరి హాయిగా నవ్వుకుంది. ఈ దెబ్బతో చలపతి చిత్తైపోవాలి, ఇక తాత్సారం అన్న మాటే ఉండదు అనుకుంది మంజరి. ఆవిడ మనస్సే రెండు వారాలపాటు చాలా ఆరాటపడింది. ఈ వచ్చిన పత్రికల వాళ్లందరూ తన బొమ్మను ఎలా వేస్తారో ఏమని వేస్తారో చూడాలని ఆవిడ అనుకుంది. అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగితే ఇంత భారీ ఎత్తున పబ్లిసిటీ జరగటం ఇదే మొదటిసారి అనుకుందావిడ. పత్రికల వాళ్లతో నేస్తం కలుపుతూనే అటు లాబీ వర్గాల వాళ్లతో కూడా చేతులు కలిపాడు చలపతి. రావుగారి వర్గంతోనూ మూర్తిగారి వర్గంతోనూ మంజరి గురించి చెప్పాడు. ఒక గ్రూప్ వారితో చెప్పినట్లు ఇంకో ముఠా వారితో అతను చెప్పలేదు.
మన రావుగారు కట్టుగుడ్డలతో మద్రాసు రావటం నాకు తెలుసు. ఆయన్ని చూస్తూనే మహానటుడు అనుకున్నాను. ఆంధ్ర చలనచిత్రాకాశంలో చెండ భాస్కరునిలాగా ప్రకాశిస్తాడనుకున్నాను. నేననుకున్నంతా అయింది. గత ఇరవై సంవత్సరాల నుంచి ఏకైక కథానాయకుడిలాగా నిలిచిపోయాడు. వంద సినిమాల్లో జయప్రదంగా నటించాడు. ఆయనగారు మన సినీ పరిశ్రమను ఉద్ధరించటానికి జన్మించిన అవతార పురుషుడే గాని మరొకటి కాదు. ఈ రోజున రావుగారికున్న పలుకుబడి అమోఘం. ఆయన మాటను కాదనగల దమ్ములున్నవాడెవ్వడూ లేడు. మా మంజరి రావుగారి సహాయం కోరుతూ ఉంది. ఆయనగారు ఏ కంపెనీకి ఫోన్ చేసినా ఓ చిన్న వేషం దొరుకుతుంది. ఆ వేషంలో రాణించటానికి మంజరి సాయశక్తులా కృషి చేస్తుంది. నాది పూచి. మీరు చెయ్యవలసిందల్లా మంజరిని గురించి రావుగారితో నాలుగు మంచి ముక్కలనడం అన్నాడు చలపతి. గత నాలుగు రోజుల నుంచి చలపతి డబ్బుతో ఖర్చులు వెళ్లమారుస్తున్నా రావుగారి లాబీ మనుషులు చలపతి విన్నపాన్ని మన్నించడమే కాకుండా చేతనైనంత సాయం కూడా చేస్తామన్నారు. సగం పని తీరింది అనుకున్నాడు చలపతి. మూర్తిగారి మనుషులతోనూ అతను ఇదే పంపిణీ మీద మాట్లాడాడు. మూర్తిగారంటే మొదట్లో నాకు సదభిప్రాయం లేదు. అప్పటికే రావుగారు మద్రాసులో పాతుకుపోయారు. ఈ పోటీలో ఎలా నెగ్గుకొస్తారా అనుకున్నాను. భగవంతుడు ఆయన్ని దయగా చూశాడు. రెండేళ్లలో రావుని తన్ని పారేసి చుక్కల్లోకి చేరిపోయాడు. మూర్తిగారు కాదన్న తర్వాతగాని రావుగారిని ప్రొడ్యూసర్లు బుక్ చేయటం లేదు. ఎంతమందికి ఎన్ని విధాలుగా మూర్తిగారు సాయం చేసింది నాకు తెలుసు. ఆయనది దయాహృదయం. ఎక్కడ టాలెంట్ ఉన్నా ఇట్టే పసిగడతారు. నేనంటున్నదేమిటంటే మంజరి టాలెంటున్న ఆర్టిస్ట్. ఒక్క అవకాశాన్ని మూర్తిగారు ఇప్పించితే చాలు. వారు చెబితే కాదనే కంపెనీలుంటాయని నేననుకోను అన్నాడు చలపతి. మూర్తిగారిని పొగిడినందుకు కాదుగాని రావుగారిని చులకన చేసినందుకు ఈ వర్గం వారు చాలా సంతోషించారు. చేయగలిగినంతా చేస్తామన్నారు. వారందరికీ యథాశక్తి కానుకలు సమర్పించుకొని వారిని సంతోషపరిచి వెళ్ళాడు చలపతి. తను చెయ్యగలిగినంతా చేశానని చలపతి తృప్తిపడి ఊరుకోలేదు. నిజానికి కార్యక్రమం ఇప్పుడే ప్రారంభమైంది. దీని మంచి చెడులు చూసుకునిగాని తను భవిష్యత్ కార్యక్రమాలను నిర్ణయించకూడదు. సినిమారంగంలో పైకి రావటానికి శాశ్వతమైన మార్గమంటూ ఏదీ లేదు. ఎప్పటికప్పుడు వాతావరణానికి అనుగుణంగా మార్చుకుంటూ ప్లాన్లు వేసుకోవాలి. అలా వేసుకోనివాడు మట్టి కొట్టుకుపోతాడు. తను ఆ విషయంలో ఆరితేరిన వాణ్ణని చలపతి నమ్మకం. పదిన్నరకల్లా భోంచేసి పదకొండింటిదాకా మంచం మీద పొర్లి అప్పటికి ఏమీ తోచకపోవటం చేత తాయారును పిలిచి ఓ కవర్ తెప్పించింది మంజరి. మంజరి టాలెంటున్న ఆర్టిస్ట్. ఒక్తుగా ఆవిడకు రాజమణి, వసంత, కోటేశ్వరరావు, రామచంద్రం, మాధవరావు, కలగా బులగంగా జ్ఞాపకం వచ్చారు. ఈ జ్ఞాపకాలతో ఈ రోజల్లా మంజరి కాలక్షేపం చెయ్యవచ్చు. కాని రాజమణి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కోవడం ముఖ్యమనుకుంది. ఎలా ఉత్తరం ప్రారంభించాలో మంజరికి చప్పున తట్టలేదు. నాలుగైదు పంక్తులు రాసి కొట్టిపారేసింది. ఆఖరికి ఎలాంటి సంబోధన లేకుండానే మొదలుపెట్టింది. నేనిక్కడ క్షేమంగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావో నాకు తెలీదు. వసంత ఎలా ఉంది అన్నట్టు నాకు విషయం స్పష్టంగా రాయి రాజమణి. ఆ పిల్ల పేరు వాసంతియా వాసంతా? నాకిప్పటికీ ఆ రెండు పేర్లు తికమకగానే ఉంటాయి. మీరిద్దరూ ఆ కూపంలోంచి ఎప్పుడు బయటపడతారో నాకు తోచకుండా ఉంది. వసంతను మరీ నలగ్గొట్టకు. నాకు కొంచెం స్థిమితం చిక్కగానే మిమ్మల్ని పిలిపించుకుందామని నా సంకల్పం. భగవంతుడేం చేస్తాడో తెలీదు. నా విషయం ఇంకా అయోమయంగానే ఉంది. చలపతిగారు నాకు బొత్తిగా అర్థం కాకుండా ఉన్నాడు. ఒక్కోసారి ఆయన మాటలు నాకు బోధపడవు. నన్ను నిజంగానే పైకి తీసుకురావాలనుకుంటున్నాడో లేక దాని వెనుక అతని స్వార్థమేమన్నా ఉన్నదో నాకు తెలీదు. ఉత్తి పుణ్యానికి నా మీద అంత అభిమానం ఆయనగారికి ఎందుకు కలగాలో తెలీదు. ఆ మాటకొస్తే ఎవరికైనా ఇంకొకరి మీద నిష్కారణంగా ప్రేమాభిమానాలు పుట్టుకొస్తాయా? చలపతి ముంగిరకం కాడని నాకెందుకో మొదట్నుంచే అనిపిస్తూనే ఉంది. అతని లోపల ఏమున్నదో నేను తెలుసుకోలేకపోతున్నాను. మొన్న ఈ మధ్య ఏం జరిగిందనుకున్నావు రాజమణి? ఎవడో వెంకటేశ్వర్లట ఓ కంపెనీలో మేనేజర్గా ఉంటున్నట్ట. ప్రొడ్యూసర్కు తోటల్లుడట. చలపతి వాణ్ణి పట్టుకొచ్చాడు. ఆడవాళ్లను గురించి నా ఎదుటనే సిగ్గు లేకుండా మాట్లాడుకున్నారు. నేను సిగ్గుతో చచ్చిపోయానని కాదు, ఈ దశలో నేను సిగ్గుపడతానని కూడా నువ్వనుకోవని నాకు తెలుసు. ఉన్నట్టే ఉండి ఇప్పుడే వస్తానని చలపతి మాయమయ్యాడు. ఆ పట్టు పట్టు రాత్రి పన్నెండు దాటాగ్గాని చలపతి రాలేదు. వచ్చాక చాలా ఆత్రంగా ఏం జరిగిందేంటి, ఏమన్నాడేమిటి అన్నాడు. ఆ క్షణాన చలపతిని చూస్తుంటే చెప్పరాని అసహ్యం వేసింది. నాకు ఆ వెంకటేశ్వర్లకు లంకె కలపాలని అతగాడి అభిప్రాయం అనుకుంటాను. పోనీ ఆ విషయం నాతో ముందుగా చెబితే నేనూ కాదనేదాన్ని కాదు. నేను తనకేమవుతానని చలపతి ప్రచారం చేసుకున్నది తెలిస్తే ఆ తోవ వేరు. తన భార్యనని చెప్పుకుంటున్నాడో, మేనకోడలనంటున్నాడో, మరదలంటున్నాడో నాకు తెలీదాయే. ఇంటికి వచ్చిన ప్రతి వెధవను మన ప్రాణమిత్రుడు, ఆప్తుడు, సహృదయుడు అంటూ నాకు పరిచయం చేస్తాడాయే. వాళ్ళందరితోనూ నేను ఏకఏకలు పకపకలుగా ఉంటే వీడు అసూయపడి చస్తాడేమోనని అదో భయం.
పతివ్రతలాగా నటిస్తేనేమో ఏమిటా వెధవ బిర్ర బిగింపు నువ్వును, సోషల్గా మూవ్ కావాలి కాని మడిగట్టు కూర్చుంటే లాభం లేదు అని హితబోధ చేస్తున్నాడు. ప్రస్తుతం నేను ఈ ఇరకాటంలో ఉన్నాను. ఇంతవరకు దారి తెన్ను కనిపించటం లేదు. నన్నేం చేయమంటావ్? మళ్ళా గుంటూరొచ్చైనా? కొంతకాలం ఆగి చూడమంటావా? అన్నట్టు ఈసారి రాసే జాబులో నాగమణి గురించి తప్పకుండా రాయి. రామచంద్రం, కోటేశ్వరరావు, మాధవరావు గారు ఎప్పుడైనా కనిపిస్తున్నారా? నీ అడ్రస్ వారికి తెలుసు. వస్తే నేనిలా ఉన్నానని వాళ్లకు చెప్పు. నా అంతట నేను జాబు రాయటం బాగుండదు. అడిగితే నా అడ్రస్ కూడా ఇవ్వు. జవాబు వెంటనే రాయి. వసంతకు, అదే వాసంతికి నా ముద్దులు. ఈసారన్నా ఆ పిల్ల పేరేమిటి ఖచ్చితంగా రాస్తావు కదూ? ఉంటాను, ముద్దులతో నీ మంజరి. ఇంకో సంగతి రాయటం మర్చిపోయాను. ఓ శాస్త్రిగారు నా పేరు మార్చుకోవలసిందని సలహా ఇవ్వటం చేత మంగమ్మను కాస్త మంజరిగా మార్చేసుకున్నాను. ఇక నుంచి నాకు రాసే జాబుల్లో ఈ పేరే వాడగలవని ఆశిస్తున్నాను. ఇంక సెలవు, మంజరి. ఉత్తరమంతా పూర్తి చేశాక మరోసారి చదువుకుంది. నాలుగైదు చోట్ల తప్పులు కనిపిస్తే సరిదిద్దింది. రెండు చోట్ల ఒకచోట ఉండవలసిన సున్నాలు మరోచోట ఉన్నాయి. ఈ ఉత్తరం రాయటానికి దాదాపు ఓ గంటసేపు పట్టింది మంజరికి. తిమ్మిరెక్కిన వేళ్లను విరుచుకుని ఉత్తరాన్ని తాయారికిచ్చి పోస్టు చేయమంది. ఇలా జాబు రాసినట్టు చలపతికి చెప్పవద్దని కూడా అంది. సాయంత్రానికల్లా అలసి సొలసి చలపతి ఇంటికొచ్చాడు. మనిషి రవ్వంత చిరాకుగా కూడా ఉన్నాడు. ఎవరన్నా వస్తామన్నారా అన్నది మంజరి తన సహజ ధోరణిలో. చలపతి విసుగ్గా చూశాడు. అతనికి కోపం వచ్చిందని మంజరి గ్రహించింది. మరీ అలసిపోయినట్టు కనిపిస్తున్నారు, ముందు వెళ్ళి స్నానం చేయండి, ఈలోగా నేను కాఫీ తెప్పిస్తాను అన్నది మంజరి అతన్ని బలవంత పెడుతూ. పాపిష్టిదాన్ని, నా వల్ల ఎన్ని ఇబ్బందులు పడుతున్నారండి మీరు. సుఖాన ఉండే ప్రాణాన్ని దుఃఖాన పెట్టుకుంటున్నారు. మీరనవసరంగా హైరాణ పడకండి. అయినప్పటికే అవుతుంది. అసలు కానే కాదనుకోండి, విచారమే లేదు. ఎందుకొచ్చిన ఆయాసం ఇదంతా? మంజరి చల్లిన పన్నీటి జల్లులు చలపతి మీద బాగా పనిచేశాయి. అతను సన్నగా నవ్వుతూ, నాకా మాత్రం తెలీదా మంజరి? ఓ పనిని సాధించాలనుకున్నప్పుడు మధ్యలో ఎదురయ్యే అడ్డంకులను లక్ష్యం చేయకూడదు. అలా చేస్తే మనమొక్క అంగుళం కూడా ముందుకు వెళ్ళలేము అన్నాడు. మంజరి మరో ఐదారు సార్లు ఆ మాటనే తిప్పి తిప్పి వల్లించాకగాని చలపతి పూర్తిగా కోలుకోలేదు. అమ్మయ్యా, ఈ పూటకు గండం గడిచింది అనుకుంది మంజరి.
తాయారు గంగాళంలో నీళ్లు నింపింది. చలపతి స్నానం చేయటానికి లోపలికెళ్లాడు. మంజరి కూడా లోపలికెళ్లటానికి ఓ అడుగు వేసింది. ఎవరో వీధి తలుపు తీసుకుని వస్తున్నారు. అతన్నెక్కడో చూసిన జ్ఞాపకం మంజరి మనస్సులో కదిలింది. కాని వివరాలు మాత్రం గుర్తుకు రావటం లేదు. ఆ కుర్రాడు మంజరిని చూసి నిండుగా నవ్వుతూ, ఇంట్లో ఎవ్వరూ లేరా అన్నాడు, కూర్చోమని అనకముందే కుర్చీలో కూర్చుంటూ. ఉన్నారు అంది మంజరి అతని చొరవకు ఆశ్చర్యపోతూ. అయితే ఓసారి రమ్మనండి అన్నాడతను సిగరెట్ అంటించి. మంజరి గదిలోకొచ్చింది. ఆసరికే చలపతి స్నానం చేసి లుంగీ కట్టుకుంటున్నాడు. తలుపు సందులోంచి సిగరెట్ పొగ లోపలికి రావటం చూసి ఎవరైనా వచ్చారేమిటి అన్నాడు. అవునన్నట్లు తలాడించింది మంజరి. వచ్చిన అతన్ని తలుపు పక్కనుంచి చూసి నీరైపోయాడు చలపతి. ఆ అదుటును లోలోపల అణుచుకుంటూ సాధ్యమైనంతవరకు మామూలుగా ఉండటానికి ప్రయత్నించాడు చలపతి. అయ్యయ్యా నమస్కారం, మీరొచ్చారేమోనని ఇంతకుముందే కనుక్కున్నాను. నిన్న మొన్న కూడా నాకోసం కబురు చేశారటగా, ఏమిటి విశేషం అన్నాడు చలపతి నక్క వినయాలు పోతూ. మీతో పనుండి ఆవిడికేమీ పని లేకపోతే ఇక్కడికొచ్చి కూర్చోమనండి అన్నాడతను. వాళ్ళిద్దరూ ఏం చెప్పుకునేది వినాలని మంజరికి ఉంది. ఆ కుర్రవెధవను చూడగానే అంత కద్దు చలపతి ఎందుకు దిమ్మెరపోయాడో అని ఆవిడకు తెలీదు. మంజూ, మన శర్మగారొచ్చారోయ్, కొరడా పత్రిక ఎడిటర్ గారు. నిన్న కూడా మనం వీరి పత్రికను గురించి చెప్పుకున్నాం కదూ అని కేకేశాడు చలపతి. మంజరి నవ్వుకుంటూ వచ్చి కూర్చుంది. అసలా పత్రిక పేరు వింటేనే ఆవిడకు నవ్వుగా ఉంది. దానికి తోడు ఆ ఎడిటర్ కూడా కొరడా పుల్లలాగా సన్నగా పొడుగ్గా ఉంటాడు. మొన్నీ మధ్య జరిగిన పత్రికల వాళ్ల పార్టీలో తనకేసి మింగేసేలా చూసినవాడు వీడేనని అప్పటిగ్గాని మంజరికి రూఢీ కాలేదు. మంజరిని గురించి నేను వ్యాసం రాసుకొచ్చాను అన్నాడు శర్మ. చలపతి ముఖం విప్పారింది. మంజరి కళ్ళు మిలమిలలాడాయి. రేపే ప్రెస్కిస్తున్నాను. అచ్చవబోయే ముందు మీకొకసారి వినిపించడం మంచిదన్న ఉద్దేశ్యంతో ఇలా వచ్చాను. విన్నాక మీ అభిప్రాయం చెప్పండి. అవసరమైతే ఇంకేమన్నా మార్పులు చేసుకుందాం అన్నాడు శర్మ. అయ్యయ్యో, ఎంత మాట అన్నారు! మీరు రాయడమూ దానికింకా మార్పులుండటమూనా? కర్మకాలి మీరీ మద్రాసులో ఉండిపోయారు. కాని ఏ హిందీ ప్రాంతంలోనో పుడితే గిరీశం అన్నట్టు సురేంద్రనాథ్ బెనర్జీ అంత గొప్పవారైపోయేవారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ దిక్కుమాలిన మద్రాసు విడిచిపెట్టి చక్కా ఏ బొంబాయో కలకత్తానో వెళ్ళకూడదు అని. కాలుస్తున్న సిగరెట్ను కుర్చీ కోడికి రుద్ది ఆర్పేసి జేబులోంచి కాగితాల కట్ట తీశాడు శర్మ. మెల్లిగా గొంతు సరిచేసుకున్నాడు. మంజరి, చలపతి ఓసారి సర్దుకుని కూర్చున్నారు.